From a bold vision to reality, the Happy Nest project transforms Amaravati.
Hello guys, welcome back to my channel. అమరావతిలో ప్రభుత్వమే నిర్మిస్తున్న అత్యంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ happy nest project. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. ప్రస్తుతం 26 జనవరి 2026 నాటికి ఇక్కడ స్థితి పరిస్థితి మీ కళ్ళతో అయితే చూడండి. అలాగే ఈ ప్రాజెక్ట్ యొక్క 3D images అయితే మీ ముందు ఉంచబోతున్నాను. మీకు ఆ ఇమేజెస్ చూస్తే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఎలా ఉండిపోతుందో అనేది ఒక క్లియర్ పిక్చర్ అయితే మీ మైండ్లోకి వస్తుంది. సో ఇదే ఆ happy nest project site. మిగతా ప్రాజెక్టుల కంటే కూడా ఎక్కువ మంది జనాలకు ఈ ప్రాజెక్ట్ మీదే ఆసక్తి ఎక్కువ. ఈ ప్రాజెక్ట్ మనందరికీ సంబంధించింది కాబట్టి ఆసక్తి కూడా అదే స్థాయిలో అయితే ఉంది. ఈ ప్రాజెక్ట్ ఎంతటి బలమైన ప్రైమ్ లొకేషన్లో ఉందో మీరు ఇక్కడైతే మ్యాప్లో చూడొచ్చు. అలాగే aerial view and aerial view phase 1 and phase 2. East side చూడండి, మామూలు మన హ్యూమన్ అయితే చూస్తే ఎలా ఉంటుందో, అలాగే east side human view night view ఎలా ఉందో ఇక్కడ చూడొచ్చు మీరు. East view club with towers, gate view, gate view night, north east view, south view internal, tennis court view and ఫైనల్గా వెస్ట్ ఎంట్రన్స్. సో ఇది అన్నమాట అమరావతి మణిహారంలో ఒక కలికితురాయి ఈ ప్రాజెక్టు. డ్రోన్ విజువల్స్ చూస్తున్నారు కదా, ఫౌండేషన్ వర్క్ కంప్లీట్ అయినట్లుంది. ఇక్కడ మిషనరీ మెటీరియల్ చూస్తుంటే పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈరోజు హాలిడే కాబట్టి మహాకాయులు లాంటి యంత్రాలు సేద తీరుతున్నట్లుంది. మీకు అందరికీ తెలిసిందే, happy nest project అనేది అమరావతి రాజధానిలో ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక స్పెషల్ హౌసింగ్ ప్రాజెక్ట్. ఇది ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, మధ్యతరగతి కుటుంబాల కోసం రూపొందించబడింది. సో ఈ ప్రాజెక్ట్ అమరావతి క్యాపిటల్ ఏరియాలో సెక్రటరియట్, హైకోర్ట్, సీడ్ access రోడ్డుకి చాలా దగ్గరగా అయితే ఉంది. ఇక ప్రాజెక్ట్ డీటెయిల్స్లోకి వెళ్తే హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్లో multi storey apartments, planned roads and ముఖ్యంగా గ్రీనరీ, ఇంకా parking, parks, community spaces and ఫైనల్గా ఒక్క ముక్కలు చెప్పాలంటే సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్విరాన్మెంట్. ఇక ముఖ్యమైనది flat types and expect prices. ఇక్కడ ప్రధానంగా 2 BHK, 3 BHK flats అయితే ఉంటాయి. ధరలు ప్రభుత్వం ప్రకటించే రేట్స్ ప్రకారం చాలా ఆఫర్డబుల్గా ఉండే అవకాశం అయితే ఉంది. ఈ ఆఫర్డబుల్ ప్రైజెస్సే ఈ ప్రాజెక్ట్ పట్ల అందరికీ ఆసక్తి. ఈ ప్రాజెక్ట్ ఎవరికి బాగా సరిపోతుందంటే ప్రభుత్వ ఉద్యోగులు, అమరావతిలో సెటిల్ అవ్వాలనుకునే వాళ్లకు, ఫ్యూచర్ ఇన్వెస్ట్ కోసం చూస్తున్న వాళ్లకు. మనందరి కళ్ళ ముందే ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి వేగంగా అయితే అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ ఫ్యూచర్లో మంచి విలువ ఇవ్వడం అయితే ఖాయం. మొత్తానికి amaravati happy nest project ఒక safe, affordable and future ready housing option అని చెప్పవచ్చు.
Happy nest project లొకేషన్ కూడా నేలపాడు గ్రామ ప్రాంతంలో ప్రభుత్వ కార్యాలయాల ప్రాంతానికి దగ్గరగా నిర్మించబడడం వల్ల ట్రాన్స్పోర్ట్, విద్యా సంస్థలు, హాస్పిటల్స్, మల్టీపర్పస్ సెంటర్లకు దగ్గరగా అయితే ఉంటుంది. 14.5 ఎకర్స్లో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ క్లుప్తంగా మీకోసం. ప్రాజెక్ట్ కాస్ట్ విషయానికి వస్తే 818 క్రోర్స్ నుంచి 1081 క్రోర్స్ అప్రాక్స్గా. టవర్స్ మొత్తం 12 టవర్స్, G+18 అనమాట. ఫ్లాట్స్ మొత్తం అయితే 1200 యూనిట్లు, 2 BHK and 3 BHK. ఇక టైం లైన్ విషయానికి వస్తే 1.5 నుంచి 2 సంవత్సరాల్లో టెండర్ ప్రక్రియ పూర్తయిన తర్వాత. కాంట్రాక్టర్ విషయానికి వస్తే షాపూర్జీ అండ్ పల్లాంజీ. ఫ్లోర్ ప్లాన్ విషయానికి వస్తే ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్స్ వివిధ సైజుల్లో ఉండేలా ప్లాన్ అయితే చేశారు. 2 BHK నుండి పెద్ద 3 BHK వరకు ప్రతి ఒక్కరి అవసరానికి అనుగుణంగా అయితే ప్లాన్ చేశారు. ఇక ఇంటీరియర్ మనందరికీ తెలిసిందే, అందరూ కల్పించేవే. హ్యాపీనెస్ట్ వెబ్సైట్లో ఫ్లోర్ ప్లాన్స్ మెన్షన్ చేసిన దాన్ని బట్టి చూస్తే 2 BHK రెండు సైజులు 1225 SFT ఒకటి, 1295 SFT ఒకటి అనమాట. అంటే రెండు సైజులు. ఇక 3 BHK విషయానికి వస్తే 1510 SFT, 1590 SFT, 1630 SFT, 1710 SFT, 1870 SFT, 1980 SFT, 2120 SFT, 2245 SFT, 2640 SFT, 2750 SFT. So ఇక్కడ మనం 3 BHK మనకు 10 సైజుల్లో అయితే ఉంది. 2 BHK రెండు సైజుల్లో, 3 BHK 10 సైజుల్లో. మన అవసరానికి అనుగుణంగా అయితే ఈ వెబ్సైట్ హ్యాపీనెస్ట్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో వెళ్ళి మన ఇంట్రెస్ట్ అయితే సబ్మిట్ చేయొచ్చు. ఫ్లాట్ని బట్టి బుకింగ్ అమౌంట్ అయితే మారుతుంది. వీడియో చివరిలో ఎమ్యూనిటీస్, ఇక్కడ ఉన్న సౌకర్యాలు కూడా మీకు ఇమేజెస్ రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది గైస్ పక్కా వాస్తు సదుపాయాలు, బిగ్ లివింగ్ రూమ్, బాత్రూమ్, ఆధునిక ప్లానింగ్ కలిగిన ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ ఈ happy nest project. So guys, as usual నా రిక్వెస్ట్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ me support ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాను. మరిన్ని అమరావతి అప్డేట్స్, మరిన్ని అమరావతి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం. సో ఇంకా ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే fully equipped AC gym. So అన్ని రకాల సౌకర్యాలు అయితే ఇక్కడ మనకు కల్పించబోతున్నారు. Fully equipped AC gym, aerobics hall, yoga, meditation room, swimming pool with jacuzzi, spa, badminton courts, squash court, table tennis, billiards, air condition, multipurpose hall, tennis court, ఇలా ఒక్కటేమిటి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఇక్కడైతే ఉన్నాయి.
సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే అది ఉంది ఇది లేదు అనే మాట రాకుండా సకల సౌకర్యాలతో ఈ happy nest project అయితే రూపుదిద్దుకోబోతుంది. ఓకే గైస్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేయబోతున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care. జై హింద్, జై అమరావతి.